ఒసే తిక్కదానా, ఇంకా నీకు అర్థం కాలేదా? తను నీ ఫోన్ నెంబర్ అడుగుతున్నాడు.
అయ్యయ్యో, అదేం వద్దండి.
ఎందుకండి, నేను మాట్లాడకూడదా?
ఆగండి, ఇప్పుడు మీకేంటి? తన ఫోన్ నెంబర్ కావాలి అంతే కదా, నేనిస్తాను.
సరే.
ఏ ఉండవే. అయ్యో
ఏ ఆగవే,
వద్దే. అయ్యో
నోట్ చేసుకోండి.
చెప్పండి.
అయ్యో, ఏమిటే నువ్వు?
ఏ నువ్వు కాసేపు ఊరుకో. Six three six nine two five zero three zero seven.
ఏ ఊరికే ఉండవే. ఏ ఏ
నోరు మూసుకో.
చాలా thanks అండి.
పర్వాలేదండి.
ఎస్.
మేడం, ఏం తీసుకుంటారు?
Water melon juice.
అలాగే మేడం.
అరే ఏమిటండి నన్ను ఇలా చూస్తున్నారు?
అయ్యో, నేనేం చూడలేదండి.
లేదండి, మీరు చూశారు.
అరే లేదండి,
మీరు చూడ్డం నేను చూశాను.
మీకలా తెలిస్తే నన్నేం చేయమంటారండి?
లేదండి, మీరు చూశారు.
లేదండి, చూడలేదండి.
ఏయ్,
ఆ, ఆ,
ఏం చేస్తున్నావే?
ఏంటి జ్యూస్ తాగుతున్నాను.
ఏయ్ ఏయ్, నీ జ్యూస్ అయిపోయిందే.
ఆ,
ఏంటి ఫీల్ చేస్తున్నావు?
ఓ,
ఇక్కడుంటే నువ్వు వేరేలా ఉంటావు గాని పద వెళ్దాం.
తిరిగి చూస్తే బాగుంటుంది. ఆహా, చూసిందే. బాయ్. Thanks భగవంతుడా, తన ఫోన్ నంబర్ దొరికింది.
ఈ గుడికేనా?
ఈ గుడికి అరుణ్ వస్తానని చెప్పాడు.
సరేరా.
మురళి
ఏంటి రవి?
ఉండు, నేను వస్తాను.
వద్దయ్యా, అరుణ్ బాబు ఏదైనా తప్పుగా అనుకుంటాడు. నేను ఒక్కడే వెళ్ళొస్తానులే.
అలా ఏమి అనుకోడు కానీ నేను వస్తాను.
సరేరా. బాబూ, అరుణ్ బాబు మిమ్మల్నే.
ఈయన ఇప్పుడు ఎందుకు నన్ను పిలిచారు?
ఏంటి బాబు అలా మాట్లాడుతున్నారే?
ఇంకెలా మాట్లాడమంటారు?
అరుణ్ బాబు, మీరేదో టెన్షన్లో ఉన్నారనుకుంటా.
నేనేమి ఇప్పుడు టెన్షన్లో లేను, బాగానే ఉన్నాను.
బాబు, మీరే మా ఇంటి గడప ఎక్కొచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పారుగా. తర్వాత మీ అమ్మ నాన్న కూడా తీసుకొచ్చి మా అమ్మాయిని పెళ్లి చూపులు చూశారు కదా. ఎంత తొందరలో పెళ్లి పెట్టుకుందామని అప్పుడప్పుడు మీరు ఫోన్ చేస్తూ ఉండేవారుగా. అసలు ఏదో తెలియనట్లుగా మీరెవరో నేనెవరో అన్నట్లుగా మాట్లాడుతున్నారే.
సార్ ఇలా చూడండి, జరిగిందని మళ్ళీ గుర్తు చేయకండి. నేను అది ఎప్పుడో మర్చిపోయాను మర్చిపోయాను
ఏంటి బాబు అంటున్నారు? పొద్దున్నే ఆడుకొని సాయంత్రం అందరూ ఇంటికెళ్ళిపోయి ఆడుకునే పిల్లల్లాగా జరిగిందంతా మర్చిపోయానని చెప్తున్నారు. మీరేదో మనసులో బాధపడుతున్నట్లుగా కనపడుతున్నారు.
ఏంటి సార్ ఓవర్గా మాట్లాడుతున్నారు? మీ ఇంటికి సంబంధం మాట్లాడడానికి వచ్చింది నిజమే, కానీ అప్పుడు నేను తన గురించి ఏమీ ఎంక్వైరీ చేయలేదు. ఆ తరువాతే నాకు తెలిసింది నీ కూతురు ఎలాంటి ఆడదో.
బాబు బాబు,
మురళి ఆగు.
ఏంటి సార్ అరుస్తున్నారు?
నా కూతురు గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతా ఆపు. ఏ మరకా పడకుండా నా కూతురుని నేను బంగారంలా పెంచుతున్నాను.
మీరే మీ కూతురు మంచిదని మెచ్చుకోవాలి కోవాలి.
బాబు,
కాకికి తన పిల్లంటే ముద్దు అంటారు, ఇది కూడా అంతే. మీ కూతుర్ని మీరు బంగారం అనుకుంటున్నారు అనుకుంటున్నారు కానీ తను ఎంత బరి తెగించి తిరుగుతోందో నాకు మాత్రమే తెలుసు.
ఏయ్, నా కూతురు గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నావు. ఏయ్, నిన్ను
ఏ బాబు, ఏంటయ్యా ఇది? వయసులో పెద్దని కూడా చూడకుండా చేయెత్తుతున్నావు, దించవయ్యా.
ఏంటండి నిజం చెప్తే బాధగా ఉందా? నేను కూడా అలాగే కదా బాధపడుంటాను. మీ కూతురు చాలా మంచి పిల్లని నా ఫ్రెండ్ చెప్పింది నమ్మి నా మనసులో ఆశల్ని పెంచుకుని కలల్లో మునిగి తేలాను. కానీ మీ కూతురు బరి తెగించిందని ఇప్పుడే కదా నాకు తెలిసింది తెలిసింది.
బాబు, మీరు ఎవరో చెప్పుడు మాటలు విని ఈ విధంగా మాట్లాడుతున్నారు.
ఏమయ్యా నువ్వెవరు మధ్యలో మధ్యలో మధ్యలో? సార్, నేనే మీ ఇంటికొచ్చి మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నాను. ఇప్పుడు నేనే వద్దంటున్నాను. అంతటితో వదిలేయొచ్చు కదా.
ఏంటి బాబు నువ్వు జరిగింది చెప్పకుండా నోటికొచ్చినట్టు వాగుతున్నావు?
ఆ చండాలపు విషయాన్ని ఇప్పుడు నా నోటితో చెప్పమంటారా?
ఎందుకని నువ్వు అనవసరం నోరు పారేసుకుంటున్నావు? అసలు ఏ కారణం కోసం నా కూతుర్ని వద్దని చెప్తున్నావు?
మీ కూతురు సంధ్య ఒకరిని లవ్ చేస్తూ తిరుగుతోంది తిరుగుతోంది.
ఏంటి బాబు మీరు ఎవరో కావాలని మీకు ఇలా తప్పుడు మాటలు చెప్పారు.
తప్పుడు ప్రచారం ఏమీ కాదు. సంధ్య తనని లవ్ చేస్తోంది అని ఆ లవరే డైరెక్ట్గా వచ్చి నాతో చెప్పాడు చెప్పాడు చెప్పాడు.
తను మిమ్మల్ని మోసం చేయడం మాత్రమే కాదు, నన్ను కూడా మోసం చేయాలని ప్రయత్నించింది.
అరుణ్, అరుణ్, చాలు, ఆపే ఆపే. ఇక మీద నా కూతురు గురించి ఒక్క మాట మాట్లాడితే జాగ్రత్త. ఆ దేవుడే వచ్చి నా కంటి ముందు నుంచొని నీ కూతురు తప్పుదని చెప్పినా కూడా నేను నమ్మన్రా. ఎందుకంటే నా పెంపకం అలాంటిది. తల్లి లేని పిల్లల్ని తండ్రి తప్పుగా పెంచాడని ఎవరూ ఆ మాట అనకూడదని నేను జాగ్రత్తగా పెంచుతున్నాను రా. అసలు నా కూతురు గురించి నీకేం తెలుసురా? నిన్న వచ్చిన వాడివి నువ్వు. నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడితే నా కూతురు తప్పుదైపోతుందా? ఇకపైన నా కూతురు గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడితే నిన్ను ఊరికే వదలరా వదలరా. నీకు నా కూతురు అక్కర్లేదు కదా, వదిలే. ఇక మీద నువ్వు నా కంటికి కనపడద్దు కనపడద్దు. మళ్ళీ నా దగ్గరికి వచ్చేయి. నేను తెలియక మాట్లాడాను, మనసు మార్చుకున్నాను, మీ కూతురు నాకిచ్చి పెళ్లి చేయండి అని చెప్పి మళ్ళీ వస్తే జరిగేదే వేరు. ఇది నువ్వు మనసులో పెట్టుకో పెట్టుకో. నీతో మాట్లాడాల్సిన అవసరం ఇక నాకు లేదురా. అదే విధంగా నువ్వు కూడా నాకు కనపడద్దు. ఎప్పుడైతే నువ్వు ఊరోళ్ల మాటలు విని నిర్ణయం తీసుకున్నావో నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేయనురా చేయనురా. నీలాంటి వాడు నా కూతురికి భర్తగా వస్తే తన జీవితం మొత్తం నరకమే అనుభవిస్తుందిరా. మంచిదైంది ఆ దేవుడు పెళ్లికి ముందుగానే వీడి స్వయరూపం మనకు చూపించి నా కూతురు జీవితాన్ని కాపాడాడు. మంచి చేశావు దేవుడా. రే రవి, రారా రారా. ఆపరా.
మురళి, మురళి ఉండి వస్తున్నా. ఏమైంది మురళి? బండి నాపమని చెప్పి ఇక్కడికొచ్చి నుంచున్నావు?
మనం అరుణ్తో మాట్లాడిన విషయాన్ని నీ మనసులోంచి నువ్వు తీసేయాలి. పొరపాటును కూడా నా కూతుర్లకి నువ్వు చెప్పకూడదు. నా కూతురు సంధ్య గురించి నాకు బాగా తెలుసు. అరుణ్ ఈ విధంగా మాట్లాడాడని తెలిసిందంటే తనసలు తట్టుకోలేదు.
చిన్నతనం నుంచే కష్టాలు మట్టికే తెలుసుకొని నవ్వును మర్చిపోయి బ్రతుకుతుంది. తనకొక మంచి భర్త దొరికాడు, తను ఇకపైన సంతోషంగా ఉంటుంది అలా నేను అనుకున్నాను. ఆఖర్న అది జరగకుండా పోయింది. సంతోషం అనే మాటని మాటల్లో వింటుందే తప్ప ఎప్పుడూ దాన్ని అనుభవించలేదురా. తనకొక మంచి భర్త దొరికేంతవరకు ఇకపైన నాకు నిద్రే పట్టదు. అరుణ్గాడే బిత్తరపోయేటట్టు నా కూతురికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
రే మురళి, నీకు నీ కూతురుకు తప్పకుండా మంచే జరుగుతుంది. నువ్వేం దిగులు పడద్దు. నేను కూడా ఆ అరుణ్ణి యోగ్యుడనే అనుకున్నాను. కానీ ఇప్పుడే వాడొక విషమన్న సంగతి అర్థమైంది. పదరా వెళ్దాం.
ఆగరా ఆగరా,
ఏంట్రా అలా చూస్తున్నావు?
నువ్వు నాకొక మాటివరా.
మురళి, ఏమైందిరా ఏదేదో మాట్లాడుతున్నావు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు నాకొక మాటిచ్చి తీరాలరా.
ఏంటో చెప్పు మురళి.
అరుణ్ నా కూతురు గురించి తప్పుగా మాట్లాడిన విషయాన్ని నా కూతుళ్ళు ఇద్దరి దగ్గర నువ్వు చెప్పకూడదు. నువ్వు దేవుడు ముందు ఒట్టు పెట్టు ఒట్టు పెట్టు. ఏంట్రా రవి ఆలోచిస్తున్నావు? నా కూతుళ్ళు తట్టుకోలేర్రా. నేనే నా కూతుళ్ళని ఇంతవరకు ఒక్క మాట కూడా నేను అలా మాట్లాడలేదురా. అలాంటప్పుడు అరుణ్ అలా మాట్లాడాడు. వాడి నాలుక కోసేయాలరా. ఒక ఆడపిల్ల మీద అటువంటి నిందలేయటం ఎంత తప్పు వాడికి తెలియలేదు తెలియలేదు. రాయ్, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? ఒట్టేరా. ఎటువంటి పరిస్థితిలోనూ ఏం జరిగినా నేను చెప్పనని చెప్పి ఒట్టు పెట్టరా. వెయ్యిరా.
నిజంగా చెప్పన్రా.
పద పద.
ఏమిటే నువ్వు ప్రసంగ పోటీలో ఇలాగా మాట్లాడతారు? నేను నేర్పిస్తాను చూడు, ఆ విధంగా చెప్పడం నేర్చుకో. తప్పు చేసిన వ్యక్తిని చూస్తే మనం కొంచెం కూడా భయపడకూడదు. ధైర్యంగా ఎదిరించి పోరాడాలి. వారి మొహం చూసి చీకొట్టాలి.
బాధలు ఎదురైనా సరే మనం ఏమాత్రం అలసిపోకూడదు. ప్రేమగల దేవుడు ఉన్నాడు. అన్ని బాధలను మర్చిపో. ఇదెలా ఉంది? ఇలా చెప్పాలి, సరేనా? నేనుంటాను. రండి నాన్న. నాన్న ఎప్పుడొచ్చారు? కూర్చోండి నాన్న, కూర్చోండి. అరుణ్ సార్ని చూసి మాట్లాడతానని ఉదయమే వెళ్ళారు, ఇప్పుడే వచ్చారు.
అది
అరుణ్ సార్ బాగా హ్యాపీ అయ్యారా?
అది
పెళ్లికి అంగీకారం అని చెప్పగానే మిమ్మల్ని ఉండండి, కూర్చోండి, భోంచేసే వెళ్ళాలి అని మీకు మర్యాదలన్నీ బాగా చేసుంటారే. మిమ్మల్ని ఇప్పుడే వెళ్ళనిచ్చారా? చెప్పండి నాన్న.
అది ఆయన ఎక్కడో బయటూరు వెళ్ళారంటమ్మా. రాటానికి ఒక వారం పడుతుందంట. అందుకే ఎందుకు రోజు వేస్ట్ చేయాలని నేను వెంటనే వెళ్ళిపోయి కొట్టు తెరిచానమ్మా.
ఎందుకు నాన్న? మీరు అక్కడి నుంచే ఆయనకి ఫోన్ చేసి మాట్లాడుండొచ్చు కదా. సరే ఉండండి, నేను ఆయనకి ఫోన్ చేస్తాను.
అది ఏంటంటే ఆగమ్మా, వద్దమ్మా.